హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మణిమాల. Welcome back to Ma inti telugu vlogs. ఇది వచ్చేసి కనుమ రోజు స్పెషల్ అండి. మా ఇంట్లో నాటుకోడి కర్రీ. నేను అదైతే వీడియో తీసాను, పెడతాను, చూసేయండి నా స్టైల్లో ఎలా ఉంటుందో. ఎంతో తేలిగ్గా చేసుకోవచ్చండి ఇది. ఇది వచ్చేసి 2 కేజీలు ఉంటుందండి నాటుకోడి. నేనైతే 2 కేజీలు తీసుకున్నాను. అలాగే అందులోకి మనకి ఇప్పుడు ఒక 5 పెద్ద పచ్చిమిర్చి, ఒక 2 టమాటోసు, అలాగే ఒక 5 కానీ 6 కానీ ఉల్లిపాయలు పడతాయండి. నేను ఉల్లిపాయలు మొత్తం పేస్ట్ చేసేసుకోవాలి. అలా తీసుకొని టమాటోస్ వచ్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఆనియన్స్, టమాటో. ఇప్పుడు ఉల్లిపాయలు పేస్ట్ పట్టేసుకుందాం. నేనైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి, ఎందుకంటే నాటుకోడి తొందరగా ఉడకదు కాబట్టి. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని పసుపు, పచ్చిమిర్చి, టొమాటోస్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మంచిగా వేగనివ్వాలండి. మనకి ఆయిల్ మొత్తం బయటకు రావాలి. వాటర్ క్వాంటిటీ ఉంటే మనకి అంత కూర అంత టేస్ట్గా ఉండదు. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కొంచెం వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. అది కూడా మంచిగా వేగనివ్వాలండి. అది కూడా బాగా వేగిన తర్వాత ఆయిల్ ఇదిగోండి చూడండి, ఇట్లా బయటకు వస్తుంది ఆయిల్. ఆ తర్వాత మనం శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు ఉన్నాయి కదా, అవి చికెన్ మొత్తం వేసేసుకుందామండి. ఒక్కసారి వేయకండి, ఎందుకంటే చికెన్ కడిగినా ఎంతో కొంత వాటర్ బౌల్లో ఉండిపోతాయి కదా, ఆ నీళ్ళు వేయకూడదు, మనకి నీచు వాసన వస్తుంది కూర. ఇప్పుడు మొత్తం కలిపేసేసుకోండి ఒకసారి, కిందకి మీదకి మొత్తం కలిపేయండి, ఎందుకంటే అడుగున మసాలా ఉంటుంది కదా. కలుపుకున్నాక నేనైతే ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టాను. ఇప్పుడు మనకి చిన్నగా చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఇదిగో చూసారా ఎలా బయటకు వస్తుందో. చికెన్ ఉడికే కొద్దీ మనకి వాటర్ బయటకు వస్తుందండి. అది కొంచెం వాటర్ బయటకు వచ్చాక కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కారం వేసేసుకోండి. నేనైతే 4 to 5 table spoons కారం పడుతుంది. నేను ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసానండి కారం. కొంచెం కారం తక్కువ తినేటోళ్ళు కొంచెం తగ్గించేసుకోండి. కారం వేసిన తర్వాత కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా ఆగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పడతాయి.
ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ వాటర్ పోసాను. దాన్ని మొత్తం మళ్ళీ ఒకసారి తిప్పేసి స్టవ్ సిమ్‌లో పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసేయండి. ఒక 3, 4 విజిల్స్ వస్తే సరిపోద్ది మనకి. ఇదిగో చూడండి, ముక్క ఇప్పుడు ఎలాగా సాఫ్ట్‌గా అయ్యిందో. సరిపడా ఉడుకుతది. 3, 4 అయితే ముక్క మనకి మంచిగా ఉంటుంది. మరీ ఎక్కువ వచ్చినా కానీ ముక్క సాఫ్ట్‌గా అయిపోయి బాగోదండి నాటుకోడి. అందుకని ఇప్పుడైతే నేను కుక్కర్ మూత తీసేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడర్ వేసాను. అలాగే గరం మసాలా కొంచెం వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా కూడా కొద్దిగా వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోవట్లేదు. చూడండి, ఇప్పుడు వాటర్ క్వాంటిటీని బట్టి మనకి ఎక్కువ కొంచెం పులుసులాగా ఉండాలి అని అనుకుంటే కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆపేసుకోండి. లేదు ఇంకా దగ్గరికి రావాలంటే ఇంకొక 5 నిమిషాల పాటు మనం స్టవ్ మీద ఉంచితే మనకి ఇంకా దగ్గరగా వస్తుంది. ఇదిగో చూడండి, మొత్తం కర్రీ అయిన తర్వాత ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా చూసారా, ముక్క మనకి కరెక్ట్‌గా ఉడికింది. మరీ ఎక్కువ ఉడకనివ్వకూడదండి, నాటుకోడి బాగోదు. ముక్క మెత్తగా అయిపోతే. కొంచెం మీడియంగా మంచిగా ఉడికితేనే బాగుంటుంది అది మనకి తినేటప్పుడు. వేడి వేడి అన్నంలో ఇలా నాటుకోడి వేసుకొని ఆ పులుసు అలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు లేకుండా ఉంటుంది. Please subscribe.